రామాయంపేట పోలీస్ స్టేషన్ ఆ, పరిధి, తర్వాత నార్సింగి, తర్వాత నిజాంపేట్ పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో అమరవీరుల పోలీస్ అమరవీరుల వారాన్ని సంస్మరించుకొని ఈరోజు రక్తదాన శిబిరము లయన్స్ క్లబ్ వారి సహకారంతో అరేంజ్ చేయడం జరిగింది. ఈ ఈ ప్రో- ఈ ప్రోగ్రామ్ని మా సిఐ వెంకటరాజ గౌడ్, తర్వాత నిజాంపేట, రామాయంపేట, తర్వాత మే నార్సింగ్ ఎస్ఐస్, తర్వాత వాళ్ళ సిబ్బంది, తర్వాత ముఖ్యంగా యువకులు, యూత్, తర్వాత ఈ ఈ ఈ మూడు పోలీస్ స్టేషన్ల యూత్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా రక్తదానం మహాదానం అని అంటారు. ఈ రక్తదానము మనం రోజు చూస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా యాక్సిడెంట్ కేసెస్లో చాలా ఎక్కువ దీని రిక్వైర్మెంట్ ఉంటుంది. యాక్సిడెంట్ కేసెస్లో దాదాపు ప్రతి సంవత్సరము రోడ్డు ప్రమాదాలు లక్ష యాభై వేల మంది దేశం మొత్తంలో చనిపోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇంజూర్ అవుతున్నారు, చాలామంది కూడా ఇంజూర్ అవుతున్నారు. అయితే సకాలంలో వీళ్ళకు సరైన బ్లడ్ అంటే రక్తం దొరకక కూడా చాలామంది ఆ, ప్రాణాపాయ స్థితిలోకి వాళ్ళు చేరుకుంటున్నారు. అందుకోసం ఏంటంటే అందరం కూడా మనం ఫ్రీక్వెంట్గా మనం రక్తాన్ని దానం చేయడం ద్వారా యాక్సిడెంట్ కేసులలో కానీ, తర్వాత మిగతా ఆ, చాలా వరకు తలసేమియా ఇట్లాంటి ఆ, అరుదైన వ్యాధుల్లో కూడా వాళ్ళకి ఏంటంటే రక్తం అవసరం ఉంటుంది, మన రక్తం రిక్వైర్మెంట్. అందుకోసం అందరూ కూడా దీని పట్ల కొన్ని అపోహలు ఉన్నాయి. అపోహలు తొలగించుకొని అందరూ కూడా రక్తదానం ఇవ్వడానికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి అందరినీ ఈ సందర్భంగా కోరుతూ, ఎవరైతే రక్తదానం చేసిన యువత ఉన్నారో చాలా ఆ, ప్రతిస్పందన, మంచి స్పందన ఉంది. ఇవాళ పోలీసు సంస్మరణ వారం సందర్భంగా ముందుకు వచ్చిన అందరికీ కూడా పోలీస్ శాఖ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ మంచితనము ఇదే విధంగా కంటిన్యూ చేయాలా. ఎంతోమంది ఆ, అవసరంలో ఉన్న వాళ్ళకి రక్తదానం చేసి వారందరినీ కూడా మీరు ఆ, కాపాడుతున్నారు. ఆ, మీకు ఆ, మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి అందరినీ కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. దాదాపు ఇప్పుడు దాకా ఒక ముప్పై మంది దాకా చెప్తున్నారు. ఇంకా కూడా టార్గెట్ దీని ప్రకారం వెళ్తాం ఉంది. ఆ, చేగుంట పరిధిలో రేపు కూడా ఒక రక్తదాన శిబిరం అరేంజ్ చేసినాము. ఆ, దాన్ని కూడా ఏంటంటే పర్టికులర్గా ఏంటంటే తలసీమియా ఎవరైతే వ్యాధిగ్రస్తులు
పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవ సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంధు మరియు డిఎస్పి గారి ఆధ్వర్యంలో మూడు పోలీస్ స్టేషన్ల నుండి వ్యక్తులు వచ్చి ఇక్కడ రక్తదానం చ- చేయడం జరిగింది. ఇది పోలీసు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట్ స్నేహబంధు సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా హెల్త్ క్యాంపు ఇక్కడనే నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు నలభై మంది వచ్చిర్రు. మేము ఫిఫ్టీ టార్గెట్ అనుకున్నాము. ఒక యాభై యాభై మంది బ్లడ్ డొనేషన్కు రెడీ ఉన్నారు. ఈరోజు యాభై యూనిట్లు కంప్లీట్ అవుతాయని నేను అనుకుంటున్నా. ఇట్లనే పోలీస్ వారి సహకారంతో సంయుక్తంగా లయన్స్ క్లబ్ రామాయంపేట డిస్టిక్లోనే ముందుంటుందని ఈ విలేకరుల ద్వారా మీకు మనవి చేస్తున్నా. Thank you.